నమస్కారం ప్రజలారా. మా పార్టీలో ఉండేటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేకంటే ఇంకా ఇంకా పెద్ద పెద్దోళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మాట్లాడేటువంటి భాష సరే, అటువంటి భాష మాట్లాడితే మనకు వచ్చినటువంటి, మన పార్టీకి వచ్చేటువంటి లాభమైంది? దేనికి అటువంటి భాషను ప్రజాప్రతినిధులుగా ఉండేటువంటి మనము మంత్రులుగా ఉన్నప్పుడు మాట్లాడినా, మాజీ మంత్రులు మాజీ శాసనసభ్యులైన తర్వాత కూడా దేనికి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నావు, ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వస్తుంది అనే దాని మీద మనం ఒక చిన్న వీడియోని విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఎందుకంటే మన పార్టీలో ఉండేటువంటి తెలుగు ఉచ్చారణ మాట్లాడేటువంటి వ్యక్తులు మరొక పార్టీలో ఉండరు. అంత ఉచ్చారణగా, అంత స్పష్టంగా అంత స్పష్టంగా మళ్ళీ చెప్తున్నా, అంత స్పష్టంగా మాట్లాడేటువంటి వ్యక్తులు మన పార్టీలో ఉన్నారు. ఇకపోతే అంబటి రాంబాబు అనేటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉన్నాడు. సరే, రాజకీయాల్లో ఉన్నా మరి ఆయన మాట్లాడేటువంటి మాటలు, ఆయన చేసేటువంటి పనులు, వ్యవహారం, కథ ఏందనే విషయాన్ని మనం ఒక్కసారి పక్కన పెడితే, నూట యాభై ఒక్క స్థానాలు మనకు అధికారం లేక వచ్చిన, నూట యాభై ఒక్క సీట్లతో గెలిచి మనం అధికారంలోకి వచ్చిన తరువాత ఏ విధమైనటువంటి పదజాలం, ఏ విధంగా మనం అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద మాట్లాడి ఆ భాషను ఉపయోగించిన తర్వాత మనం ఈరోజు ఎన్ని స్థానాలకు పడిపోయినాం. ఈరోజు ఒక భాషనే కాదు, ఒక నాయకుడు ఎవరైనా సరే, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకంటే మన జగనన్న గారైనా సరే, ఎవరైనా అటువంటి భాషను ఉపయోగించితే వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ ఒప్పుకుంటారా? గతంలో కొడాలి నాని ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, వల్లభనేని వంశీ ఏ విధంగా మాట్లాడినాడు, మహిళని ఒక మహిళ ఒక మహిళని ఆమె సోయ లేకుండా నేను మంత్రి పదవిలో ఉన్నానని చెప్పి ఆర్కే రోజా గారు మాట్లాడినటువంటి భాష ఏ విధంగా ఉన్నింది. అదేవిధంగా మన పేరు నాని అంటే సరే పక్కన పెట్టండి, అంబటి రాంబాబు ఏ విధంగా భాష, అదేవిధంగా ఆ స్థాయి వరకు ఓకే, శాసనసభ్యులు ఏ విధంగా మాట్లాడినారు, ఆ తరువాత అదే ఆ తర్వాత కింది స్థాయి కార్యకర్తలు ఎటువంటి భాష మాట్లాడినారు సోషల్ మీడియాలో కూర్చొని, ఏ విధంగా అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఏ విధమైనటువంటి భాష మాట్లాడినారు, ఏ విధంగా వాళ్ళ ఇండల్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులను తీసుకొని వచ్చి మాట్లాడినారు. జోగి రమేష్ మరీ ముఖ్యంగా ఒక అడుగు ముందుకేసి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఏ విధంగా పోయినాడు, సాక్షాత్తు అసెంబ్లీలో అదేవిధంగా సిద్ధం సభలు పెట్టినప్పుడు, ఏదైనా సరే సభలు పెట్టినప్పుడు ఏ విధంగా ఈ జోగి రమేష్ మాటలు ఉండేటి, ఏ విధంగా అన్న హక్కును చేసుకొని మంత్రి పదవి ఇచ్చినాడు.
సో అందుకని చెప్పి మనం ఏం మాట్లాడిన పార్టీ ఇప్పుడు అంబటి రాంబాబు మాట్లాడినాడు, ఏమవుతుంది? తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని తిట్టినాడు, అమ్మనాబూతులు మాట్లాడినాడు, రెండు రోజులు ఇంక సోషల్ మీడియాలో అది ఇది పొడుస్తాం చూస్తామంటారు. సరే, జోగి రమేష్ను అరెస్ట్ చేశారు, మరి అదేవిధంగా అంబటి రాంబాబును అరెస్ట్ చేస్తారా? జోగి రమేష్ అంటే లిక్కర్ కేసులోనని అరెస్ట్ చేశారు, ఓకే. మరి మా వాడికైతే మంత్రి పదవి అయితే వచ్చింది. ఇప్పుడు అంబటి రాంబాబు మాట్లాడడానికి గల కారణాలు ఏందని మన పార్టీలో లొసుగులని నేను ఈ వీడియో ద్వారా చెప్తా. అంబటి రాంబాబు పైన మన జగనన్న ప్రశంసల వర్షం కురిపించినట్టు మనకు తెలుస్తూ ఉన్నది. అందులో భాగంగా రేపో మాపో మరి ఒక ఉన్నత స్థాయి, ఏదైతే ఉన్నత స్థాయి అంటే జైలు కావచ్చు లేదా జగనన్న పక్కన కావచ్చు, ఒక ఉన్నత స్థాయిలోకి అంబటి రాంబాబును తీసుకొని పోవాలని మరి ఆలోచన చేస్తూ ఉన్నట్టు తెలుస్తుంది. మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఇటువంటి భాషలు, కేసులు ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టినటువంటి వ్యక్తులకు మాత్రమే జగనన్న దగ్గర ప్రాధాన్యత ఉంటుంది. భారీ బహిరంగ సభల్లో ఎన్నోసార్లు ఆర్కే రోజాకు ఒక పెద్ద ఆయన, ఆయన పేరు ఏదో పేరు మర్చిపోయినా, మా పార్టీయలే, ఒక పెద్ద ఆయన చెవిలో చెప్తాడు చంద్రబాబు నాయుడు తిట్టు, చంద్రబాబు నాయుడు తిట్టు అని. ఇటువంటి వ్యాఖ్యలు చేసి మనం సభ్య సమాజానికి మనం ఇచ్చేటువంటి సందేశం ఏంది, మనం నేర్పుతున్నటువంటి అలవాట్లు ఏంది, మన పార్టీలో ఉండేటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు ఏ విధంగా బలైనారో ఆ భాషను మాట్లాడి, మరి ఈరోజు అంబటి రాంబాబు సోయ లేకుండా మరి ఏమంతా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది, వాస్తవం, ఒప్పుకొని చావండి, ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి, ఎన్డీడీసీ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఏ విధంగా సిట్టు దాన్ని నిజాలు వెలుగులే తీసుకువచ్చినాయి, ఏంది వ్యవహారం, ఆ బోలే బాబా డేరానో నాగిన్ డాబా డేరానో ఓడొకడికి ఓడికి ఆవులే లేవు, ఓడి ఎక్కడా కూడా పాలు అనేది ప్రొక్యూర్ చేయలేదు, పాలు ఎక్కడా కూడా సేకరణ లేదు, వాడి దగ్గర నుంచి నెయ్యి ఎట్టొచ్చాది అనే పాయింట్కి సమాధానం చెప్పండి. ఆ దమ్ములు లేవు. ఇంకా సాక్షిలో అంబటి రాంబాబు మీదకి తిరగబడిన టీడీపీ నేతలు అది ఇది దుస్సాంగి బుస్సాంగి ఇష్ట ప్రకారం వస్తాయి. ఇంకా మనకు తెలిసిందే. ఇకనైనా సరే అంబటి రాంబాబు కడుపుకు అన్నమే తింటున్నావు, నీ ఇంట్లోకి పోయి నీ ఇంట్లోకి పోయి నీ ఇంట్లో మీ భార్య గారి దగ్గరనో నీ కూతుర్ల దగ్గరో కూర్చొని ఈరోజు నువ్వు మాట్లాడినటువంటి భాషను ఒకసారి మాట్లాడు. ఒకసారి మాట్లాడి వాళ్ళు కన్నా ఓకే అంటే సమాజంలో తిరిగేదానికి నువ్వు అర్హుడువేరా, నువ్వు సమాజంలో తిరిగేదానికి అనర్హుడురా, నువ్వు నువ్వు ఏమి మాటలు మాట్లాడతావురా, నువ్వు ఏంది ఇది కథ, ఏంది వ్యవహారం, మనకి ఏమి వచ్చాది ఆ విధమైనటువంటి పదజాలం వాడితే మనకు వచ్చేటువంటి ఇదేంది, ఏమీ ఉండదు, లొట్టపీస్ ఏం ఉండదు. సో ఇకనైనా సరే మనం ఏదైనా సరే అవినీతి జరిగిందంటే ఒప్పుకోము, మనోడు దొంగతనం చేశాడంటే ఒప్పుకోము, మనోడు ఇంకొకటి చేశాడంటే ఒప్పుకోము. ఎందుకంటే మనం చేసింది వాస్తవం అయినప్పటికీ జగనన్న దృష్టిలో మనం కనపడాలా, హైలైట్ అవ్వాలని మా ఓడేదో అతిగానే చేసేట్టున్నాడని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా బా మా జగనన్న అయితే అంబటి రాంబాబు మీద ప్రశంసల వర్షం అయితే కురిపించినాడని చెప్పి మాకు తెలుస్తా ఉన్నది. తెలుస్తా ఉండేది కాదు, ప్యాలెస్లో నుంచి వచ్చినటువంటి వార్తను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు కొద్దిగా మనం ఒక ఒక మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, మాజీ మంత్రిగా పనిచేసాం, మాజీ శాసనసభ్యుడిగా ఉన్నామని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నమస్కారం.